వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానికి సంబంధించి మరో బిగ్ అప్డేట్ వచ్చింది. ఇది గతంలోనే జరగాల్సిన ఒక భారీ శంకుస్థాపన కార్యక్రమం అనేక కారణాల వల్ల వాయిదా పడిపోయింది. అమరావతి రాజధానిలో కూడా అమరావతి రాజధానిలో రైతులు కూడా చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. రాజధానిలో కేవలం ఆ రోడ్ల నిర్మాణాలు, ఆ 5 టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు నిర్మాణాలు జరుగుతున్నాయి, కానీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు అక్కడికి రావడం లేదు అనేది ఒక తీవ్రమైన ఆరోపణ. 28వ తేదీ తర్వాత ఆ ఆరోపణకి ఫుల్ స్టాప్ పడబోతా ఉంది. ఈ నెల 28వ తేదీ ఒకేసారి 30 బ్యాంకులకు సంబంధించిన కార్యాలయాలకి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్వయంగా శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఒక్కసారి శంకుస్థాపన జరిగిందంటే జస్ట్ బిల్డింగ్సే కాబట్టి 24 మంత్స్ 24 నెలల్లో పూర్తి చేసి అప్పగించే కార్యక్రమం చేయబోతారు. నిర్మించేది బ్యాంకులో అయినా కూడా ఆ నిర్మాణ పనులు మాత్రం నిర్మాణ రంగంలో ఉన్న ప్రముఖ కంపెనీలకు అప్పచెప్పబోతా ఉన్నాయి. ఇక ఆర్బీఐ కూడా తన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోబోతా ఉంది. జాతీయ బ్యాంకులు, కొన్ని ప్రైవేట్ బ్యాంకులు రాజధానిలో ఆర్థిక కార్యకలాపాలని వేగవంతం చేయడానికి బ్యాంకింగ్ వ్యవస్థ అనేది తప్పనిసరి కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఈ బ్యాంకులన్నీ రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే సిఆర్డిఏ రాష్ట్ర ప్రభుత్వం ఆయా బ్యాంకు యొక్క బిజినెస్ని బట్టి వారి అవసరాలను బట్టి 5 ఎకరాల నుంచి 3 ఎకరాల దాకా కేటాయించారు ఒక్కొక్క దానికి. ఇవన్నీ రాబోయే రోజుల్లో ఆయా ప్రాంతాల్లో ఎకనామిక్ డెవలప్మెంట్కి ఉపయోగపడబోతా ఉన్నాయి. 28వ తేదీ ఈ కార్యక్రమం ఘనంగా జరగబోతూ ఉంది. అమరావతి రాజధాని రైతులకు ఇది నిజంగానే గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అమరావతి రాజధానిలో కూడా అన్ని ఒకే ప్రాంతంలో కాకుండా దాదాపు 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్ వస్తుంది కాబట్టి ఆ ట్రంక్ రోడ్డుకు మొత్తం రెండు వైపులా కమర్షియలే ఉంటుంది. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందే విధంగా అమరావతి రాజధానిలో అన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, యూనివర్సిటీలు కానీ, ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయాలని అమరావతి రాజధాని రైతులు డిమాండ్ చేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతికి ఒక గుడ్ న్యూస్ అందించబోతా ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.